జమిలి ఎన్నికలను సిపిఐ ఎమ్మెల్యే పార్టీ రాష్ట్ర కార్యదర్శి Potu Ranga Rao వ్యతిరేకించారు. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరపాలన్న కేంద్ర నిర్ణయాన్ని తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర హక్కులను హరించేలా కేంద్రం విధి విధానాలు చేస్తోందని మండిపడ్డారు. అనేక నిరంకుశ విధానాలను అవలంబిస్తోందన్నారు. బీజేపీ ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే భాష ఉండాలని చూస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. భిన్నత్వంలో ఏకత్వం లేకుండా చేయాలని చూస్తోందన్నారు.
ఓకే. కేంద్ర కమిటీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భారతదేశం ఫెడరల్ వ్యవస్థ, సమాఖ్య రాష్ట్రాలు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రాలకి కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు, హక్కులు ఉన్నాయి. దేశంలో ఉన్నటువంటి పరిపాలనకి రాష్ట్రాల్లో ఎన్నికయ్యే ప్రభుత్వాలకి మధ్య వ్యత్యాసాలు ఉన్నాయి. కాబట్టి ఆయా పరిస్థితుల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అనేటువంటిది ఉంటుంది. దాన్ని వదిలేసి ఒక కేంద్రీకృత అధికారాల కోసం, ఒక మోనోపలిగా అధికారాలని తమకు కట్టబెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న, నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి అనేక నిరంకుశ వ్యవహారాల్లో భాగమే ఇది తప్ప మరొకటి కాదు. ఇది రాష్ట్రాల యొక్క స్వేచ్ఛని, రాష్ట్రాల యొక్క హక్కుని, భారత రాజ్యాంగం యొక్క మొత్తం ఫెడరల్ స్వభావాన్ని, ఆ ఫెడరల్ వ్యవస్థ యొక్క లక్షణాలని ధ్వంసం చేసేటువంటి కుట్ర తప్ప.